ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవడానికి సబ్స్క్రైబ్ బటన్ ప్రెస్ చేయండి. పక్కనున్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి.
చింతించడం అనేది ఊయల లాంటిది. అది మనల్ని నిరంతరం కదిలిస్తూనే ఉంటుంది, కానీ ఎక్కడికి తీసుకువెళ్ళదు. ఒకరో లేక ఇద్దరు వ్యక్తులతో నాకు సమస్య ఉంటే వారిలోనే కాస్తో కూస్తో తప్పు ఉందని అనుకోవచ్చు. కానీ నాకు అందరితోనూ సమస్య ఉంటే అసలు సమస్య నాలోనే ఉందేమో. ఒకరి గురించి ఒకరం మాట్లాడడం ఆపేసి ఒకరితో ఒకరం మాట్లాడుకోవడం మొదలు పెడితే మన జీవితంలోని చాలా సమస్యలు తీరుతాయి. ప్రేరణ ప్రతి విషయంలోనూ పనిచేయదు. మనం ఏం చేయగలమనే దానికంటే ఏం చేయలేమో తెలుసుకోవడమే చాలా సందర్భాల్లో ముఖ్యం. ఎన్నో సమస్యలు నా తలుపు తడుతూ ఉంటాయి. అయితే అవి ఎప్పుడూ లోపలికి రాలేదు. బహుశా నా నవ్వులు వినిపించి అవి అటు నుంచి అటే పారిపోతున్నాయని అనుకుంటా. ఈ ఘోర ప్రపంచంలో ఏదీ శాశ్వతం కాదు. చివరికి మనల్ని ఏడిపించే సమస్యలతో సహా. మనం ఎందుకు జీవించాలి? అది తెలిస్తే ఎలా జీవించాలో తెలుస్తుంది. ప్రతి విషయమూ అంతే. ఎందుకు అనే ప్రశ్నపై మనకు అవగాహన ఉంటే అది ఎలాగో తెలిసిపోతుంది. నేటి యువత యువకులు వారి ఆరోగ్యాన్ని, అందాన్ని కాపాడుకోవడానికి ఏమైనా చేస్తారు. తొందరగా పడుకుని ఉదయమే లేవడం, వ్యాయామం చేయడం, నియంత్రణతో జీవించడం తప్ప. చదువులకు పరమావధి సమాచారం కాదు, సౌశీల్యం. మానవ ఆదర్శం జీతం కాదు, జీవితం. మన గమ్యం మరమనిషిగా మారడం కాదు, మహాత్ముడైన మహర్షిగా మారడం. విజయ సాధనకు ఓ దగ్గరి దారి ఉంది. అదేంటో తెలుసా? సరైన పనిని సరైన సమయంలో సరైన విధంగా చేయాలి, అంతే. చాలా సులభం. అయితే ఆ సరైన అనే పదాన్ని ఎవరికి వారే సరిగ్గా అర్థం చేసుకోవాలి.
నా దగ్గర ఓ పండు, మీ దగ్గర ఓ పండు ఉంటే వాటిని మనం ఒకరికి ఒకరం ఇచ్చుకుంటే ఇద్దరి వద్ద ఒక్కొక్క పండే మిగులుతుంది. కానీ నా వద్ద ఓ ఆలోచన, మీ వద్ద ఓ ఆలోచన ఉంటే వాటిని పంచుకుంటే ఇద్దరి వద్ద చెరో రెండు ఆలోచనలు ఉంటాయి. ఇదో రకమైన గణితం. బాగుంది కదా? నవ్వు నాలుగు విధాల చేట, పరిపరి విధాల మేళ. ఈ విషయాన్ని పక్కన పెడితే నవ్వు తెప్పించే మంచి సామెత మరోటుంది. నవ్వు నవ్వించు, కాని నవ్వుల పాలు కాకుండా జీవించు.